20 years of excellence. Sun International Institute of Tourism and Management.
Okay sir, గతంలో మీరు గాలికొండపురం రైల్వే గేట్ అని ఒక నవల రాశారు. దాన్నే వెంకటేష్ గారితో సినిమా తీద్దామని అనుకున్నారు కదా, అది ఎందుకు ఆగిపోయింది?
అది సస్పెన్స్ సినిమా అండి. అది స్వాతిలో సీరియల్, స్వాతి వీక్లీలో.
ఓ
అది ఆ స్క్రిప్టు మేము చేసే స్క్రిప్ట్ వారికి నచ్చలేదు.
ఓకే ఓకే
హీరో గారి ఫాదర్కి, ఆయన బిగినింగ్ డేస్ అనమాట అవి.
ఓకే ఓకే.
నచ్చలేదు అది. హీరో కంటే హీరోయిన్కి ఎక్కువ క్యారెక్టర్ ఉంది స్క్రిప్ట్లో, అలా కాదు అనే పద్ధతిలో వారి నాన్నగారు చెప్పారు, రామనాయుడు గారు. నాకు ఆ విధంగా వర్కౌట్ చేయడం చేతకాల, అందుకని అలా ఆగిపోయిందండి. అది
అసలు వంశీ గారితో పెద్ద హీరోలతో సినిమాలను అసలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అసలు వంశీ గారు పెద్ద హీరోలను డీల్ చేయగలరా, లేదా ఎక్కడైనా ప్రాబ్లమ్స్ వస్తుంటాయా?
తెలియదండి,
అంటే మీకు మీరు మీ మీ మనస్సాక్షి తెలుసు కదా.
ఏమో తెలీదు. ఏదన్నా సినిమాగా నేను ఫీల్ అవుతాను, సినిమాగా నేను ఆ డెడికేషన్తో పనిచేస్తాను. పెద్ద చిన్న అని ఉండదండి.
మీరు చేసే పద్ధతిలో ఉండకపోవచ్చు, బట్ ఒక స్టార్డమ్ అన్నది మీ వర్క్ స్టైల్కి ఏమన్నా అడ్డంకిగా అవ్వచ్చా అన్నది నేను ఎప్పుడు?
అదేమీ కాదు, అడ్డంకి కాదు అని నేను అనుకుంటున్నాను. అవును,
ఓకే ఓకే. అండ్ ఇంకోటి సార్, మ్యూజికల్గా మీరు చాలా సినిమాలకు ప్రతి సినిమాకి ఎక్స్ట్రా ట్యూన్స్ చేసుకుంటారు, అవి వాడకుండా వృధాగా పడేస్తారు. నాకు తెలిసి మీరు అవి మీ దగ్గర కూడా లేవని విన్నాను నేను అసలు. అంటే ఏరు పెద్ద పెద్ద ఇళయరాజా గారు లాంటి మ్యూజిక్ డైరెక్టర్ తోటి ట్యూన్స్ చేయించుకొని అవి సినిమాలో వాడకుండా వృధాగా పడేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అవి
ట్యూన్స్ కాదు, సాంగ్స్ రికార్డ్ చేసే ఆ సినిమాలో అవి వాడకుండా పక్కన పెట్టిన సందర్భాలు ఉన్నాయండి. ట్యూన్స్ కాదు, ట్యూన్ చేస్తే నష్టం ఏంటి, సాంగ్స్గానే రికార్డు కాబడ్డాక కొన్ని కొన్ని సినిమాల్లో వాడడం కుదరలేదు.
ఓహో, సాంగ్సే సాంగ్స్. బట్ ఇళయరాజా గారి సాంగ్ రికార్డింగ్ ఉండడమే అసలు అది వినాలని చాలామందికి నాలాంటి అభిమానులకు ఉంటుంది కదా. కనీసం మీరు అవి ఎక్కడ ఉన్నాయో తెలియకుండా ఉన్నాయి పడేశారు మీరు, ఎందుకు అంత అని ఎలా ఎందుకు?
ఎందుకంటే నిర్లక్ష్యం కాదు, ఆ పరిస్థితులు అంతే, అందుమించి ఇంకేం కాదు.
అవి కనీసం మీకు గుర్తున్నాయా ట్యూన్స్ ఏమైనా?
ఆ పాటలుగా గుర్తున్నాయి కానీ ట్రాక్స్ లేవు నా దగ్గర.
మళ్ళీ మళ్ళీ చేయించగలరా అవే సాంగ్స్ని?
ఆహాహా, అవి కుదరదుగా, ట్రాక్స్ నా దగ్గర లేవు, ఆ థియేటర్స్లో కూడా లేవండి.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే డిజిటలైజ్ అయిపోయినాయి కదా, అవన్నీ బ్యాస్ టేపుల్లో ఉండేవి ఆ రోజుల్లో.
okay okay. Sir, మీరు ఇళయరాజా గారితో మీకు ఉన్నంత అనుబంధం నాకు తెలిసి ఏ డైరెక్టర్ తోటి లేదు. మీకు అద్భుతమైన సాంగ్స్ ఇచ్చారు, బట్ మధ్యలో మీది బ్రేక్ అయింది. అంటే మీరు అన్నారు బడ్జెట్ కారణాల వల్ల మీరు ఇదయ్యారు. బట్ మీ పర్మనెంట్ కెమెరామెన్ అంటే మీ కాంబినేషనే ఇది, ఇళయరాజా గారు, ఎంవి రఘు గారు, మీరు. బట్ అలాంటి ఎంవి రఘు గారికి కూడా ఇది బ్రేక్ అయింది, ఎందుకు? రీజన్ ఏంటండి? అంటే మీ మధ్యలో ఏదో సంథింగ్ జరిగింది అన్నది ఒక ఇండస్ట్రీ టాక్.
లేదండి, ఎంబీ రఘు నాకు పర్మనెంట్ కెమెరామెన్ కాదు.
అంటే మోస్ట్ ఆఫ్ the movies.
నా ఫస్ట్ కెమెరామెన్ వచ్చి హరి అనుమోలు గారు.
అవునవును.
తను మంచుపల్లికి తనే కెమెరామెన్, లేడీస్ టైలర్కి తనే, చెట్టు కింద ప్లేటర్కి తనే, ఏప్రిల్ విడుదల తనే. కానీ తనకు వేరే సినిమా ఉండడం వల్ల క్లాష్ వచ్చి ఇతను చేయాల్సి వచ్చిందండి. ఏమి స్పర్ధలు కానీ అభిప్రాయ భేదాలు కానీ ఏమీ లేవండి. ఆ పరిస్థితులను బట్టి ఇతను కానీ అతను కానీ లేదా వేరే వాళ్ళు కానీ చేయడం జరిగింది తప్ప ఇంకేం కాదు
గోపి గోపిక గోదావరి తను చేశారండి? తను చేస్తారు
లేదండి. అతను అసిస్టెంట్ చేశాడు.
అసిస్టెంట్ చేశారు.
ఎంబీ రఘు గారు అసిస్టెంట్ అండి అతను.
బట్ మీ మధ్య ఏమీ జరగలేదు?
లేదు,
ఓకే, రైట్.
ఎలాంటి ఇది లేదు.
ఓకే సార్, అండ్ మీరు చాలామంది ఆర్టిస్టులను ఇంట్రొడ్యూస్ చేశారు. అంటే మీలో ఉన్న గొప్పతనం ఏంటంటే చాలామంది అనుకునేది ఎవరైనా నటుడి మీద గురి పడితే కనుక అతని టాలెంట్ మీద అతన్ని గుర్తుపెట్టుకొని మరీ, అది 10 సంవత్సరాలు కావచ్చు, 5 సంవత్సరాలు కావచ్చు, గుర్తుపెట్టుకొని మరీ అవకాశాలు ఇచ్చి బ్రేక్నిచ్చారు. ఉదాహరణకి కొండవలస గారు, అతను నాటకాలు వేసి ఎప్పుడో నాటకాలు వేసింది గుర్తుపెట్టుకొని.
అలా కాదండి, అతను ద్రాక్షారామం కళా పరిషత్ని మా పసలపూడికి దగ్గరలో ద్రాక్షారామం, ఆ ద్రాక్షారామం కళా పరిషత్తులో ఇతను అల్లదిగో అదే మా ఊరనే ఒక నాటిక వేసాడు అతను.
ఓకే.
నేను దాదాపు 200-300 గజాల దూరం నుంచి ఆ నాటిక వాచ్ చేస్తున్నాను నేను దూరం నుంచి. ఒక సన్నటి కుర్రాడు ఎగిరి భలే గంతులేస్తూ భలే చేస్తున్నాడే అనిపించింది.
ఓకే.
నాటిక అయిపోయిన తర్వాత అతను కబురు చేస్తే చూస్తే అతను పెద్దవాడు, అతను దగ్గర దగ్గర 60 ఏళ్ళు ఉంటాయి. చాలా బాగా చేశారండి అని నేను ఎవరో చెప్పకుండా అతనితో చెప్తే, మీలాంటి కళాభిమానులు ఉన్నంతకాలం మాలాంటి కళాకారులకి జీవితం ఉంటుందనే పద్ధతిలో అతను మాట్లాడాడు. తర్వాత నేను హైదరాబాద్ వెళ్ళాక ఒక స్క్రిప్ట్ చేశాక అతను కబురు చేశాక నన్ను చూసి కంగారు పడ్డాడు, షాక్ అయ్యాడు అతను. సరే అలాగా అతను నాకు పరిచయం అయ్యాడండి, దగ్గర అయ్యాడు. అతనికి ఒక వేషం ఇచ్చానండి. ఆ వేషం అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు సినిమాలో
అవును
పుట్టిరాజు అనే వేషం.
అవును
అది బాగా పాపులర్ అయింది, సినిమా హిట్ అయింది. సినిమా హిట్ కారణంగా అది హిట్ తర్వాత అది పాపులర్ అయింది.
అవును.
ఆ తర్వాత సంగతి మీకు తెలుసు. అంటే అతను కథ చెప్పన్నారని ఇదంతా చెప్తున్నాను నేను.
యా యా అట్లా మీరు ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా సార్. మహర్షి రాఘవ గారు కావచ్చు, భానుప్రియ, శాంతిప్రియ, ఒక 20 మంది వెళ్తారా మీ లిస్ట్లో?
ఉన్నా తెలియదండి, లెక్క పెట్టలే.
<laughs>
బాగానే ఉంటారు పాపులర్ అయిన వాళ్ళు, పాపులర్ కాని వాళ్ళు ఉన్నారండి బాగానే.
ఓకే సార్, మీతో కంటిన్యూస్గా ఎక్కువ సినిమాలు చేసిన వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ గారు. బట్ మీరు సడన్గా ఆయనకు బ్రేక్ ఇచ్చేసి మీ కాంబినేషన్ బ్రేక్ చేసి నరేష్ గారితో సినిమా చేశారు, ఎందుకు? రీజన్ ఏమైనా ఉందా? ఆయనతో ఏమైనా అలిగారా?
నేనేం అలగలేదండి.
ఆయనతో అప్పుడు చేయడం కరెక్ట్ అండి, అంతే.
అంతేనా? బట్ తర్వాత మళ్ళీ ఎక్కడ మళ్ళీ రిపీట్ చేయలేదు ఆయన రాజేంద్ర ప్రసాద్ గారిని. అంటే అంత సక్సెస్ఫుల్ కాంబినేషన్ కదా అని.
అవునవును,
ఏంటి రీజన్స్ అంటే ఎవరే?
రీజన్స్ ఏం లేవండి, ఆయనతో అప్పుడు చేయడం కరెక్ట్ అన్నాను అంతే, ఇంతకుమించి ఏం లేదు.
అంతేనా? మీరు అన్నీ ప్రతిదీ ఇంత క్రిస్ప్గా షార్ప్గా చెప్తే డీటెయిల్స్ చెప్పకుండా.
ఆహా, అలా కాదు, మీరు పెద్దగా వివరంగా చెప్పడానికి వీలు కాని ప్రశ్నలు వేస్తున్నారు అంతే అనమాట.
అండ్ హీరోల విషయానికి వస్తే మీరు కొంతమంది హీరోల్ని ఫిక్స్ చేసి ఫైనల్ చివరి స్టేజ్లో తీసేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. లైక్ శివాజీ రాజా గారు కనకమహాలక్ష్మి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ అది తీసి, అంటే ఎందుకు లాస్ట్ మినిట్లో ఫిక్స్ చేసి తీసేయాల్సి వచ్చింది ఆయన?
అదేం కాదండి, ఇది ప్రొడ్యూసర్స్ తాలూకు ఈ బిజినెస్ అదంతా ఉంటాయి కదా.
ఏమో నాకేం నచ్చలేదు తీసేసాను అన్నారంట ఆయన తోటి శివాజీ రాజా గారితో.
ఆహా, ఏమో అలా అన్నానా ఏమో తెలియదు కానీ ఇది జరిగింది.
సార్ మీరు ప్రతి క్వశ్చన్కి ఇలా పొడి పొడిగా సమాధానం చెప్పడం మాత్రం బాగాలేదు అసలు. అది మీరు ఎక్కడ దాన్ని ఎక్స్టెండ్ చేసి మాకు లెంత్ కూడా ఇవ్వట్లేదు కనీసం.
అలాగే అలాగే.
అంటే నేను అనేది ఏంటంటే శివాజీరాజా గారు ఒక సినిమాలో, మహర్షి సినిమాలో అనుకుంటాను, హీరోకి డూప్గా చేశాడంట. యాక్సిడెంట్ అయింది, పెద్ద యాక్సిడెంట్ అయింది మా శివాజీరాజా.
అవునా, ఏం గుర్తు రావట్లేదండి. చేసే ఉంటాడు పాపం, ఎందుకు అబద్ధం ఆడతాడు ఆయన కదా.
అన్ని ఇలా ఆన్సర్ చెప్తే ఇంకా నేను ఏం అడగలేను ఇంకా. సార్ మీరు కొంచెము ఎలాబొరేట్గా ఆన్సర్ చెప్పకపోతే నాకేం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇంటర్వ్యూ చేయడం, మీరు చెప్పండి ఒకటి.
ఆహా, నాకు గుర్తుండాలి కదా, మీరు ఎప్పుడెప్పుడు పాత పాత విషయాలు చెప్తుంటే అడుగుతుంటే గుర్తున్నంత వరకు నేను చెప్తాను నన్ను.
ఓకే. అంటే అదే సినిమాలో, మహర్షి సినిమాలో శివాజీరాజా గారికి డూప్, శివాజీరాజా గారు డూప్గా చేశారంట హీరోకి. అది పెద్ద యాక్సిడెంట్ అయిందంట.
ఓహోహో,
హాస్పిటల్లో పడితే కనీసం ఒక్కరు కూడా యూనిట్లో మీరు కూడా రాలేదంట. నిజమేనా?
నేను రాలేదంటే అర్థం ఉంది. ఏం మరి నాకు గుర్తులేదండి, అంటే నాకు తెలీదు, తెలుసుంటే అతనంటే నాకు గౌరవం.
బట్ ఆయనలో ఒక
చాలా చనువుగా కూడా ఉండేవాడు ఆయన నాతో.
బట్ ఆయన చెప్తుంటారు నాకు, ఆయన నాలో ధైర్యం నింపింది ఆయన, అసలు నాకు ధైర్యాన్ని ఇచ్చింది హీరో అవుతావు అని.
ఏం మరి అతనితో నేను చాలా సరదాగా బాగుండేది అతనితో, అది గుర్తు నాకు. చాలా ఏళ్ళు అయిపోయింది కదా, 27 ఏళ్ళు అయిందంటే సడన్గా మీరు అడుగుతున్నారని నేను ఏది ముందే క్వశ్చన్ ఇవ్వడం అలాంటిది ఏం చేయట్లే, నాకు గుర్తంత వరకు నేను మాట్లాడతాను.
క్వశ్చన్ ఎవరికి ఇవ్వను సార్. ఓకే
మరి ఏమో అది మీ స్టైల్ అయితే, మరి ఇది నా పద్ధతి, నాకేం గుర్తురాట్లా.
ఓకే సరే సార్.